Cyclone Montha అనేది ఒక సివియర్ సైక్లోన్ అనేది ప్రజలకు తెలిసిన విషయమే. ఈరోజు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి అమలాపురం దగ్గర, అంటే ఆ ఏరియా దగ్గర ల్యాండ్ ఫాల్ జరగబోతుంది. సుమారుగా తొంభై నుంచి వంద కిలోమీటర్ల స్పీడ్ ఉండబోతుంది. అంతేకాకుండా చుట్టుపక్కల ప్రాంతానికి పెద్ద ఎత్తున వర్షం కూడా రాబోతుంది. ఈ సైక్లోన్ అనేది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడో తారీఖు నుంచి ట్రాక్ చేస్తాం జరుగుతుంది. ఆయన యూఏఈకి వెళ్ళే ముందల కూడా సమీక్ష చేశారు, యూఏఈలో ఉన్నప్పుడు సమీక్ష చేశారు, తిరిగి వచ్చిన తర్వాత కూడా అనేక రివ్యూ మీటింగ్లు చేశారు. సుమారుగా పన్నెండు రివ్యూ మీటింగ్లు, టెలికాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్వహిస్తాం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి Narendra Modi గారు కూడా నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం జరిగింది. ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయనేది ఆయన స్వయంగా తెలుసుకుంటాం జరిగింది. ఆ టెలికాన్ ఆ కాల్ అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి, ప్రత్యేకంగా ప్రధానమంత్రి కార్యాలయానికి రియల్ టైం రిపోర్ట్స్ కూడా పంపిస్తాం జరుగుతుంది. ప్రధానమంత్రి గారు కూడా రాష్ట్రానికి ఏం కావాలన్నా మీరు చెప్పండి, అన్ని ఏర్పాట్లు చేస్తామని ఆయన కూడా చాలా క్లియర్గా ఉన్నారు. ఈ సైక్లోన్ వల్ల సుమారుగా నలభై లక్షల మందికి ఇంపాక్ట్ ఉంటుంది. హై రిస్క్ ఏరియా వచ్చేగల కాకినాడ, కోనసీమ, వెస్ట్ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాలన్నీ రెడ్ అలర్ట్లోనే ఇక్కడ ఎక్కువ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. ప్రజాప్రభుత్వం లక్ష్యం ఒకటే, లాస్ ఆఫ్ లైఫ్ అనేది ఉండకూడదు. దానికి తగిన చర్యలు తీసుకోమని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఒక పక్కన డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రిగా అనిత గారు, ఆర్టీజీఎస్ మంత్రిగా నేను, ఇద్దరికి పర్ఫెక్ట్ కోఆర్డినేషన్ సింక్తో గత ఇరవై నాలుగు గంటల నుంచి మేము కూడా రియల్ టైం ఇది మానిటర్ చేస్తాం జరుగుతుంది. ప్రోయాక్టివ్గా సుమారుగా పదమూడు వందల ఇరవై ఎనిమిది గ్రామాల్లో ఎక్కడైతే ముంపు ఉంటుందో, ఎక్కడైతే ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుందో అక్కడ ఇవాక్యుయేషన్ కూడా నిర్వహిస్తాం జరిగింది. మూడు వేల నాలుగు వందల అరవై ఐదు మంది ప్రెగ్నెంట్ ఉమెన్ని కూడా, అంటే రాబోయే పదిహేను రోజుల్లో ఎవరైతే డెలివరీ చేస్తారో వాళ్ళని కూడా ప్రోయాక్టివ్గా ఇవాక్యుయేట్ చేస్తాం జరిగింది. వాళ్ళకి కావాల్సిన పౌష్టికాహారం కానీ అన్నీ కూడా ప్రభుత్వం అందజేస్తాం జరుగుతుంది. ఇంతేకాకుండా పంతొమ్మిది వందల ఆరు టెంపరరీ షెల్టర్స్ కూడా ఏర్పాటు చేసాం. అక్కడ కావాల్సిన రిలీఫ్ మెటీరియల్స్ అన్ని కూడా ఇప్పటికీ పంపించాం.
శానిటేషన్ కావాల్సిన బ్లీచింగ్ పౌడర్ కానివ్వండి, లైమ్ కానివ్వండి, ఇదంతా కూడా పొజిషన్ చేస్తాం జరిగింది. పాఠశాలలకు వచ్చేగల సుమారుగా పద్నాలుగు వేల ఏడు వందల తొంభై ఎనిమిది పాఠశాలలు ఇప్పటికీ హాలిడేస్ ప్రకటిస్తాం జరిగింది. దీంట్లో మూడు వందల అరవై నాలుగు స్కూల్స్ ఏకంగా సైక్లోన్ షెల్టర్స్గా మార్చడం జరిగింది. మత్స్యకారులు గారు మత్స్యకారులు కూడా ఇరవై తొమ్మిది వరకు వేటకు వెళ్ళకూడదు నిషేధం కూడా ప్రభుత్వం పెడతాం జరిగింది. యాక్టివిటీ సస్పెండ్ చేసాం. అన్ని చర్యలు తీసుకున్నాం. పదకొండు ఎన్డీఆర్ఎఫ్ టీంలు, పన్నెండు ఎస్డిఆర్ఎఫ్ టీంలు కూడా ఏర్పాటు చేసాం. రిజర్వ్ టీమ్స్ కూడా ఉన్నాయి. అవసరమైతే ఆర్మీ కూడా హైదరాబాద్లో కంటింజెంట్ ఉంది కానీ వాళ్ళు కూడా స్టాండ్ బైలో ఉన్నారు. నూట నలభై ఐదు వుడ్ కటింగ్ టీమ్స్ కూడా చైన్ సాస్తో మొత్తం ఏర్పాట్లు చేసాం. ఇప్పటికీ కొంత ఇక్కడ యాక్షన్లో ఉన్నారు. అంటే విశాఖపట్నంలో అక్కడక్కడెక్కడ చెట్లు పడినా ఆల్రెడీ మీరు యాక్షన్లో ఉన్నారు, మీరు కూడా కవర్ చేశారు మీడియాలో. సో నూట నలభై ఐదు టీమ్స్ రెడీగా ఉన్నాయి. మెడికల్ అండ్ హెల్త్కి సంబంధించి సుమారుగా మూడు వందల ఇరవై ఐదు క్యాంప్స్ రెడీ చేసుకున్నాం. ఎనిమిది వందల డెబ్బై ఆరు ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ కూడా ప్రభుత్వం రెడీ చేసింది. దాని తర్వాత సైక్లోన్ landfall అయిన తర్వాత, దాటి వెళ్ళిన తర్వాత రెస్టరేషన్ కార్యక్రమం అనేది చాలా చాలా కీలకమైనది. దానికి ప్రధానంగా పవర్, విద్యుత్ సంబంధించి పదమూడు వేల పదకొండు వేల మూడు వందల నలభై ఏడు ఎలక్ట్రిక్ పోల్స్ ఆల్రెడీ రెడీ చేసుకున్నాం. పన్నెండు వందల పది ట్రాన్స్ఫార్మర్స్ కూడా రెడీ చేసుకుంటాం జరిగింది. ఏడు వందల డెబ్బై రెండు రెస్టరేషన్ టీమ్స్ కూడా ఆల్రెడీ ఐడెంటిఫై చేసాం, పొజిషన్ చేసాం. అంటే సైక్లోన్ డైరెక్షన్ బట్టి వీళ్ళు ఎక్కడ ఉండాలి, మెటీరియల్ ఎక్కడ ఉండాలి, ఆల్రెడీ పొజిషనింగ్ కూడా అయిపోయింది. హాస్పిటల్స్ కూడా కరెంట్ అందించాలి యుద్ధ ప్రాతిపదికంగా అనేది ఒక నిర్ణయం తీసుకున్నాం. తగిన చర్యలు కూడా తీసుకుంటాం. ఆర్ఎన్బికి వచ్చే గల ఏడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది అంటే జేసీబీలు, క్రెయిన్స్, వెహికల్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే ఎక్కడన్నా బ్లాకేజ్ అయినా ఇమీడియట్గా రెస్టోర్ చేయాలి, ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని అది కూడా టీమ్స్ రెడీ చేసుకుంటాం జరిగింది. తాగునీరు సంబంధించిన వాటర్ ట్యాంకర్స్ పొజిషన్ చేసుకున్నాం. సిపిడబ్ల్యూఎస్ స్కీమ్స్, ఎందుకంటే తిట్లీ దగ్గర నేను నేర్చుకుంది అప్పుడు గతంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసే కనుక కరెంటు పోయినప్పుడు ప్రధాన ఇంపాక్ట్ అయ్యేది సిపిడబ్ల్యూఎస్ స్కీమ్స్. ఆ రోజు మేము అను అనుకున్నాం జనరేటర్లు ముందే పెట్టుంటే భలే ఉండేది, రిస్క్ అయ్యేది, ఇంత ఇబ్బంది వచ్చిండేది కాదు కదా అని. అందుకే ముందస్తు చర్యలు తీసుకున్నాం. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ముందస్తు చర్యలు తీసుకుని డీజిల్ జనరేటర్స్ కూడా వెయ్యి ముప్పై ఏడు డీజిల్ జనరేటర్స్ పొజిషన్ చేశాం. సెల్ ఫోన్ టవర్స్ కావాల్సిన డీజీ సెట్స్ కూడా సుమారుగా డెబ్బై ఎనిమిది శాతం సెల్ ఫోన్ టవర్స్ కూడా కావాల్సిన డీజీ సెట్స్ వాళ్ళు ఎయిర్టెల్ కానివ్వండి, జియో కానివ్వండి, మిగతా సర్వీస్ ప్రొవైడర్స్ అందరూ కూడా ఏర్పాటు చేశారు. కావాల్సిన డీజిల్ కూడా పొజిషన్ చేస్తాం జరిగింది.
కలెక్టర్స్ అందరూ కూడా ఫండ్స్ ఏర్పాటు చేస్తాం. మనీ is no object, ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఆర్టీజీఎస్లో గౌరవ హోంమంత్రి గారు, నేను కూడా ఆర్టీజీఎస్లో ఈరోజు రాత్రి అంతా కూడా మేము ఉంటాం. ఇక్కడ నుంచి రియల్ టైం మానిటరింగ్ చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి రెండు గంటలకు ఒకసారి టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకుని ఏంటి కరెంట్ స్టేటస్ ఏంటనేది రాత్రంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాతో రివ్యూ చేస్తారు. ఇది సైక్లోన్ మొంథా దాటిన తర్వాత ఇమీడియట్గా సీఎం గారి ఆదేశాల మేరకు రీహాబిలిటేషన్ స్టార్ట్ అవ్వాలి, రిలీఫ్ అందించాలి. దానికి కూడా ఏంటంటే drones, low level flying aerial vehicles పెట్టి మొత్తం రియల్ టైం ట్రాకింగ్ చేసి పంట నష్టం ఎంత జరిగింది, ఇల్లు ఏంటి, మొత్తం రియల్ టైం ట్రాకింగ్ చేయమని చెప్పారు. చేసి దాని తర్వాత రిలీఫ్ రీహాబిలిటేషన్ కూడా యుద్ధ ప్రాతిపదికంగా డేటా డ్రివెన్ మోడల్లో చేయమని ఆయన ఆదేశాలు జారీ చేశారు. కావాల్సిన ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేసింది. ఇక్కడ ప్రజలు నేను ఒక విషయం కోరాలనుకుంటున్నాను, దయచేసి అందరూ మీ ఇంట్లో ఉండండి. రెండోది, బీచెస్ కానీ లో లయింగ్ ఏరియాస్కి దయచేసి వెళ్ళొద్దండి. అధికారులు చెప్పింది తూచా తప్పకుండా పాటించండి. ఎందుకంటే ఇది చాలా ఇప్పుడు ఉన్న సమాచారం మేరకు వంద కిలోమీటర్ల వేగంగా వస్తుంది కనుక అందరం జాగ్రత్తలు తీసుకోకపోతే మళ్ళీ ఇబ్బంది పడతాం. ఇప్పటికీ మీడియా మిత్రులు మీరు కూడా కవరేజ్ చేస్తున్నారు, మీరు కూడా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే విధంగా మీరు కూడా news ఆర్టికల్స్ చేస్తున్నారు, నేను మానిటర్ చేస్తున్నాం, పాజిటివ్గా బిల్డ్ చేస్తున్నారు. సో ప్రజలు కూడా ఏంటంటే అడ్వైజరీ టైం టు టైం తీసుకుని అది పాటించాలని మేము కోరుతున్నాం. ఈ టైం బయటికి వెళ్తాం కరెక్ట్ కాదు, బీచ్ల దగ్గరికి వెళ్తాం, వీడియోలు చేస్తాం, ఇది టైం కాదు. ఇది అందరు జాగ్రత్తగా ఉండాలి. చాలా క్రిటికల్ అవర్ ఉంటుంది లెవెన్ థర్టీ నుంచి. ఇప్పటికి మీరు చూస్తే చాలా దగ్గర వర్షాలు గట్టిగా పడుతున్నాయి, దాటిన తర్వాత కూడా వర్షం ఉంటుంది కనుక అందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం చాలా చాలా ఉంది.
సార్, మీరు ఉదయం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు, ప్రజాప్రతినిధులు అంతా ఫీల్డ్లో ఉండాలని చెప్పారు.
సో
ఆ విధమైన ఫీడ్బ్యాక్ ఏమైనా వెళ్తున్నారా మరి?
ఇప్పుడు పొద్దున గౌరవ హోంమంత్రి గారు, నేను, మేము ఇద్దరం కలిసి అందరితో ఎమ్మెల్యేలతో, ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలతో, ఎంపీలతో కూడా మాట్లాడాం. వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నాం, ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు గోపాల్పురం ఎమ్మెల్యే గారితో మాట్లాడడం, ఎర్రకాలువ పొటెన్షియల్గా ప్రాబ్లం ఉందంటే దానికి కావాల్సిన చర్యలు మేము సెంట్రల్ ఇక్కడ తీసుకున్నాం, ఆయన కూడా యాక్షన్లోకి దిగి అక్కడ లోకల్గా ఆయన కోఆర్డినేట్ చేస్తున్నారు. సో ప్రజాప్రతినిధులు అందరితో మాట్లాడాను, ఎమ్మెల్యేలతో మాట్లాడా, ఎంపీలతో మాట్లాడా, అందరినీ ఫీల్డ్లో ఉండమన్నాం. కంపల్సరీ ఈరోజు అందరిలో చైతన్యం తీసుకొచ్చి ప్రికాషన్స్ తీసుకోమన్నాం. రేపు అయిన తర్వాత ఫీల్డ్కి వెళ్ళమన్నాం, గ్రామాలకు వెళ్ళాలి, పంట పొలాలకు వెళ్ళాలి, మొత్తం రిలీఫ్ రీహాబిలిటేషన్ పక్కడబందికి చేసే విధంగా వాళ్ళందరూ అప్రమత్తంగా ఉండాలని మేము చెప్తాం కూడా జరిగింది. సో అందరినీ ఎలిట్
ఎన్ని రీహాబ్ ఎన్ని రీహాబిలిటేషన్ సెంటర్లు పెట్టారు?
ఎంతమందిని తరలించారు సార్?
మీరు చూస్తే ఇప్పటికీ సెంటర్స్ వచ్చేగల, నేను చెప్పాను మళ్ళీ రిపీట్ చేస్తాను, ఇవాక్యుయేషన్ వచ్చేగల ఏంటంటే పన్నెండు వందల ముప్పై ఎనిమిది గ్రామాల్లో ప్రోయాక్టివ్గా అక్కడ హై రిస్క్ అంటే ఓల్డ్ ఏజ్ కానివ్వండి, ప్రెగ్నెంట్ ఉమెన్ కానివ్వండి, వాళ్ళని మేము తరలిస్తాం జరిగింది. పంతొమ్మిది వందల ఆరు టెంపరవరీ రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తాం జరిగింది.
సార్, ప్రభుత్వం ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది, సీఎం గారు మంత్రులంతా కూడా నిత్యం పర్యవేక్షిస్తున్నారు. ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.
అంటే ఇనీషియల్గా కొంతమంది చేశారు, దానిపైన యాక్షన్ ఏముంటుంది అనేది మేడం గారు తీసుకుంటారు. బట్ ఇప్పుడు మా ఫోకస్ అంతా ప్రజల్ని అప్రమత్తం చేయాలి, అదేవిధంగా వాళ్ళ చైతన్యం తీసుకురావాలి, మళ్ళీ ప్రభుత్వం పరంగా రిలీఫ్ రీహాబిలిటేషన్ కూడా మేము రెడీ అవ్వాలి. సో ప్రభుత్వం అలర్ట్గా ఉంది. ఇది ఈరోజు కాదు, ఇరవై మూడు నుంచి మేము మానిటర్ చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా మానిటర్ చేస్తున్నారు. ఇప్పటికి పన్నెండు సార్లు రివ్యూ మీటింగ్లు కానీ, టెలికాన్ఫరెన్స్ కానీ, వీడియో కాన్ఫరెన్స్ కానీ నిర్వహించారు. మీరు కూడా దయచేసి గమనించాల్సిన ఒక విషయం, ప్రజాప్రతినిధులు కూడా ఫీల్డ్లో ఉన్నారు, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరూ ఫీల్డ్లోనే ఉన్నారు. మా గొట్టిపాటి రవి గారు ఎనర్జీ మినిస్టర్ అక్కడనే ఉన్నారు. పొద్దున మేము అందరం ఆడుకుంటే అక్కడ ఎక్కడుంటే బెటర్ అంటే ఇది ఎక్కడ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుందో ముందులే గేజ్ చేసుకుని అక్కడ మూవ్ అయిపోయారు అందరూ. సో మంత్రులతో సహా అందరూ అప్రమత్తంగా ఉన్నారు. ఎవరు నియోజకవర్గం వాళ్ళు కూడా జాగ్రత్తగా మానిటర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఎవరు లైట్గా తీసుకోరు, చాలా సీరియస్. సైక్లోన్ అనేది సైక్లోన్, ఎంత స్పీడ్ వస్తుంది అనేది డిఫరెంట్, బట్ అప్రమత్తంగా లేకపోతే లాస్ ఆఫ్ లైఫ్ ఎక్కువ ఉంటుంది. సారీ,
డే టైం కాదు, నైట్ టైం జరుగుతుంది. క్యాండిల్స్ ఏమైనా సప్లై చేయమని చెప్పాను సార్ అన్ని అన్ని చోట్ల.
అది ఆల్రెడీ ఎక్కడైతే ఎక్కువ ఎఫెక్ట్ ఉందో అక్కడ ఆల్రెడీ ప్రిపేర్ చేసాం. బట్ మా లక్ష్యం ఏంటంటే యుద్ధ ప్రాతిపదికంగా కరెంట్ రిస్టోర్ చేస్తాం. That is the first priority. And మాకు ఈ గౌరవ ముఖ్యమంత్రి గారికి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది ఉన్న ఫీల్డ్ ఇది. మీరు చూస్తే గతంలో హుదూద్ కానివ్వండి, తిత్లీలో కానివ్వండి చేసి చూపించాం. హరికేన్ నుంచి అప్పుడు మన కోనసీమలో వచ్చినప్పుడు కూడా నైన్ తొంభై ఆరులో కానివ్వండి, అట్లా గౌరవ ముఖ్యమంత్రి గారికి చాలా అద్భుతమైన అనుభవం ఉన్న వ్యక్తి. ఆయన గైడెన్స్లో మొత్తం యంగ్ టీమ్ మేము అందరం ఉన్నాం కనుక రియల్ టైం మేము మానిటర్ చేస్తున్నాం. We will deliver అందరం, ఎందుకంటే ప్రిపరేషన్ గత ఐదు రోజుల నుంచి బాగా ప్రిపేర్ అవుతున్నాం. ఎక్కడ కానీ మేము అశ్రద్ధ చూపించట్లేదు.
సార్, హుద్హుద్ వచ్చినప్పుడు ఎక్కడైనా రోడ్లు కానీ స్తంభాలు కానీ పడిపోతే ప్రజలే ఫోటో జీపీఎస్ కనెక్ట్ చేసి ఫోటో పంపించేవారు.
సేమ్ సేమ్ ప్రాసెస్ ఇప్పుడు ఉందమ్మా, సేమ్ ప్రాసెస్ ఇప్పుడు ఉంది. ఎక్కడైతే చెట్లు పడిపోతే ప్రజలు కూడా చెప్పేదానికి అవకాశం ఉంది. దాన్ని కూడా ఒక ఫాలోఅప్ మెకానిజం పెట్టాం. ఒక అలర్ట్ వచ్చింది, అలర్ట్ సాల్వ్ అయ్యే వరకు రెజ రెజల్యూషన్ వచ్చే వరకు కూడా మానిటరింగ్ మెకానిజం ఏర్పాటు చేసుకున్నాం. సో మేము కూడా ఏంటంటే ఇప్పుడు మేడం గారు కూడా రియల్ టైం ఫీడ్బ్యాక్ వస్తుంది, హోంమంత్రి గారు కూడా ఎక్కడ చెట్లు పడిపోయినాయి ఏంటనేది, ఎందుకంటే ఫైర్ మేడం గారి కింద ఉంది కానీ మేడం గారు కూడా మానిటర్ చేస్తున్నారు. సో మీకు ఇప్పటికీ ఎన్ని దగ్గర పడినాయి, ఎన్ని చెట్లు పడినాయి, ఎన్ని క్లియర్ అయిపోయినాయి అనేది, అంటే ఎన్ని క్లియర్ అనేది ఇప్పుడు రెలవెంట్ కాదు, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతూ ఉన్నాయి. ఎక్కువ డ్యామేజ్ ఉన్నప్పుడు రెడీగా ఉంటాం.
సో ఇప్పుడు మీరు రివ్యూలు చేస్తున్నారు.
పది నిమిషాల్లో క్లియర్ చే ఒక్క నిమిషం, పది నిమిషాల్లో క్లియర్ చేయాలి రోడ్స్ అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఇచ్చిన ఆదేశాలు. ఈ వనరబుల్ గ్రామాలు ఎక్కడైతే ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుందో ఆ గ్రామాలకి ప్రత్యేకంగా ఒక అధికారుల బృందం వేసాం, దానికి ఒక హెడ్ పెట్టాం, కోఆర్డినేషన్ రియల్ టైం చేస్తున్నాం.
రివ్యూ ఇప్పుడు వరకు మీరు రివ్యూ చేస్తున్నారు, కింది స్థాయిలో ఆఫీసర్స్ వెళ్తున్నారు, మీకేం ఫీడ్బ్యాక్ వస్తుంది గ్రౌండ్ నుంచి?
అందరూ రెడీగా ఉన్నారు, we are all ready.
సార్ ఇప్పుడు వరద
ఎందుకంటే మేము అందరూ మానిటర్ చేస్తున్నారు, ప్రజాప్రతినిధులతో నేను స్వయంగా మాట్లాడాను, వాళ్ళని అడిగాను అధికారులు ఎలా ఉన్నారు, అంత రెడీగా ఉందంటే ఎక్కడ నాకు కంప్లైంట్ లేదు, అందరూ రియల్ టైం మానిటర్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు టెలికాన్ఫరెన్స్ పెట్టుకుంటున్నారు, జిఎస్డబ్ల్యూఎస్ వాళ్ళతో మాట్లాడుకుంటున్నారు, హెల్త్ డిపార్ట్మెంట్తో మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు రివ్యూలు చేసుకుంటున్నారు, వాళ్ళు కూడా అప్రమత్తం చేస్తున్నారు, అందరు రెడీగా ఉండండి, లైట్గా తీసుకోవద్దు అంటున్నారు. సో చాలా దగ్గర చూస్తే ఫ్లెక్సీలన్నీ కూడా తొలగించేశారు, అన్నీ తీయించేసాం. ఎందుకంటే ఫ్లెక్సీ వచ్చి ఒకవేళ ఎవరిపైన పడినా మళ్ళీ లాస్ ఆఫ్ లైఫ్ ఉంటుంది కనుక ఆ ప్రికాషన్స్ అన్ని కూడా మేము తీసేసుకున్నాం.
సార్, నిన్న సీఎం గారు మీకు కొన్ని
సార్ ఇలాంటి సార్
ఒక్క నిమిషం,
బాధ్యతలు ఇచ్చారు
ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ఆర్టీజీఎస్ అనేది ఎట్లా ఉపయోగపడుతుంది ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ? ఈ సమస్యలను అధిగమించడానికి ఎట్లా ఉపయోగపడుతుంది? టెక్నాలజీ ఎట్లా?
మీకు మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే మొత్తం డేటా సెట్స్ అంతా మాకు వస్తుందండి. ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, హోమ్, అన్ని డిపార్ట్మెంట్స్కి ఏంటంటే వాళ్ళు వాళ్ళు వర్క్ చేసినప్పుడు డేటా కలెక్షన్ వస్తే అది సెంట్రలైజ్ డేటా పాయింట్ ఒకటి. రెండోది ఆర్టీజీఎస్లో అవేర్ ప్లాట్ఫామ్ కూడా క్రియేట్ చేసాం, అది ఆన్లైన్ ప్లాట్ఫామ్, మీ అందరు కూడా యాక్సెస్ ఉంది, లేకపోతే మీ మీకు ఇస్తాం, అది ఆన్లైన్ అందరు చూసుకోవచ్చు. అక్కడ మేము రియల్ టైం మానిటర్ చేస్తున్నాం, చేసి ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఎక్కడ హిట్ అవుతుంది, ఎవరు ఏం చేయాలి, ఎట్లా కోఆర్డినేట్ చేయాలి. ఇప్పుడు జనరల్గా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏంటంటే ఒక భాగం, డిజాస్టర్ అయ్యే లోపల మేనేజ్ చేయాలి, దాని తర్వాత చేయాలి. బట్ రిలీఫ్ రీహాబిలిటేషన్ జనరల్గా రెవెన్యూకి వెళ్తుంది, డిపార్ట్మెంట్స్ వేరు. ఆర్టీజీఎస్ ఏంటంటే అందరినీ కలుపుతుంది, ఎక్కడ గ్యాప్ రాకుండా రియల్ టైం మానిటర్ చేసేటట్టు, ప్రధానంగా డేటా సెట్స్ కరెక్ట్గా చేసేటట్టు, ఆ ఇంటిగ్రేషన్ టైట్గా ఉంటేనే మెరుగైన సేవలు మేము ప్రజలకు అందించగలుగుతాం.
వాయిస్ ద్వారా అలర్ట్ ఇచ్చే వ్యవస్థ కూడా స్టార్ట్ చేశారు. సో ఎట్లా పనిచేస్తుంది?
కంపల్సరీ అది ఆల్రెడీ మీరు చూస్తే వాట్ వాట్సాప్ ద్వారా అలర్ట్లు పంపిస్తున్నాం, నాకు కూడా వచ్చిన అలర్ట్లు ఎస్ఎంఎస్ ద్వారా పంపిస్తున్నాం, వాయిస్ ద్వారా పంపిస్తున్నాం. నిన్న ప్రతి గ్రామంలో కూడా టమ్ టామ్ వేయాలి, ప్రజలకి అవగాహన తీసుకురావాలని చేసాం. దాని తర్వాత ఫీడ్బ్యాక్ తీసుకున్నాం, జరిగిందా జరగలేదని. సో అట్లా ప్రోయాక్టివ్గా ఆర్టీజీఎస్ ఆ ఫీడ్బ్యాక్ కూడా కలెక్ట్ చేస్తుంది. సో ఎక్కడ గ్యాప్ లేకుండా చూసుకునే బాధ్యత ఆర్టీజీఎస్ తీసుకుంటాం.
యాక్యురేట్గా మీకు సమాచారం వస్తుంది. యాక్యురేట్.
నైంటీ నైన్ పర్సెంట్ అక్యురేట్గా కోర్స్ ఎటు వెళ్తుంది, సైక్లోను ఎక్కడ ఇంపాక్ట్ రాబోతుంది, ఎంత మూవ్మెంట్ అవుతుంది, స్పీడ్ ఎంత వస్తుంది, చాలా real time every two hours మాకు డేటా అప్డేట్ అవుతుంది. సో అవేర్ డాష్ బోర్డ్ అది పబ్లిక్ డాష్ బోర్డ్ అది, అక్కడ మేము మానిటర్ చేస్తున్నాం ఎక్కడ ఇంపాక్ట్ ఏంటని. అది
సార్. నిన్న సీఎం గారు ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్తో టచ్లో ఉండమని మీకు కొన్ని బాధ్యతలు ఇచ్చారు సార్. రెగ్యులర్గా మీరు ఏమన్నా వాళ్ళతో మాట్లాడుతున్నారా?
No, real time reports పంపిస్తున్నాం. ప్రభుత్వం తీసుకున్న చర్యలన్నీ కూడా ప్రధానమంత్రి కార్యాలయానికి తెలియజేస్తున్నాం టైం టు టైం. ఇప్పటి వరకు తీసుకుంది ఏంటంటే అంత ప్రికాషన్స్ లెవెన్ థర్టీ నుంచి ఇప్పుడు మేము ఫోకస్ చేసి సైక్లోన్ దాటిన తర్వాత రిలీఫ్ రీహాబిలిటేషన్ కూడా ఒక అంచనా వేస్తే తగిన ఇన్ఫర్మేషన్ ప్రధానమంత్రి కార్యాలయం కూడా తెలియజేస్తాం. సో రియల్ టైం నేను నేను చెప్పే కదా డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ అనేది, ఇది డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్. ప్రధానమంత్రి గారు మానిటర్ చేస్తున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మానిటర్ చేస్తున్నారు, గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ఎంపీలు కానీ అందరూ మానిటర్ చేస్తున్నారు. మేము ఎవరన్నా నియోజకవర్గం లేకపోతే నేనే స్వయంగా మాట్లాడకపోతే మీరు ఎందుకు లేరు, మీ ఇమ్మీడియట్గా మీరు రండి నియోజకవర్గానికి, మీరు ఎక్కడున్నా అన్ని క్యాన్సిల్ చేసుకుని రండి ముందులని డైరెక్షన్స్ ఇస్తున్నాం. మేము ఎక్కడ లైట్గా తీసుకోవట్లేదు ఈ ప్రోగ్రామ్.
అంటే సార్, గతంలో తీవ్రమైన తుఫాన్లు వచ్చినప్పుడు మనం మన వాతావరణ శాఖే కాదు, అమెరికాకు సంబంధించినటువంటి శాటిలైట్ని కూడా వినియోగించుకొని డేటాని సింక్రనైజ్ చేశాం. ఇప్పుడు అలాంటిది ఏమైనా జరుగుతుంది?
దాదాపు ఐదారు సోర్సెస్ నుంచి డేటా కలెక్ట్ చేస్తున్నాం. నేషనల్ మనకున్న డిపార్ట్మెంట్ కానీ, స్టేట్ కానీ, అదేవిధంగా every two hours satellite maps కూడా ఇప్పుడు కొనుగోలు చేస్తున్నాం. ఇది కేవలం మూమెంట్ పైనే కాకుండా లేటెస్ట్ టెక్నాలజీతో కింద ఎంత నీరు ఉంది ఏంటి కూడా తెలుసుకునేదానికి లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది. సో ఆ డేటా కూడా మేము కలెక్ట్ చేస్తున్నాం. కలెక్ట్ చేసి మొత్తం స్టిచ్ చేసి ఆర్టీజీఎస్లో మేము మానిటర్ చేసుకుంటున్నాం. అది
సార్, వైసీపీ వాళ్ళు తుఫాన్ తప్పితే వేరే సమస్య లేదా అని రోజులు
ఇక రాజకీయాలు ఇప్పుడు ఎందుకులేండి, అది నేను సెపరేట్గా మళ్ళీ మాట్లాడతా. కానీ ఇప్పుడు టైం ఏంటంటే ప్రజల్ని అప్రమత్తం చేయాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, అందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు సమయం అది, రాజకీయాలు మాట్లాడే సమయం కాదు ఇది. అందరినీ మనం కోఆర్డినేట్ చేస్తే సరిపోతుంది. That is more priority.
So ఫైనల్గా
ప్రజల జీవితాలతో మనం ఆడుకోకూడదండి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎలాంటి అప్పీల్ సార్, అంటే కోఆపరేషన్ పబ్లిక్.
ఆల్రెడీ చెప్పేసా కదా, నేను చెప్పేసాను.
సార్, వాట్సాప్లో ఇప్పుడు దాకా వీళ్ళు మామూలు మెసేజ్లు పంపిస్తున్నారు వాట్సాప్ గవర్నెన్స్ నుంచి. వాళ్ళు ఏదైనా మెసేజ్ చేస్తే దానికి ఏమన్నా దానికి?
అది సెపరేట్ కూడా తయారు చేసాను. వాట్సాప్లో ఏంటంటే మోర్ ఆఫ్ పుష్ చేస్తున్నాము, సో that alerts ఏంటి, ఎక్కడ అప్రమత్తంగా ఉండాలి. నాకు కూడా మూడు వచ్చినాయి గడిచిన ఇరవై నాలుగు గంటలు నాకు వచ్చింది. అంటే అందరూ పంపించినట్టే నాకు పంపిస్తున్నారు. సో నా లొకేషన్ తెలుసు కనుక వాళ్ళు పంపిస్తున్నారు ఇన్ఫర్మేషన్. అలర్ట్స్ రియాక్టివ్ ప్రొయాక్టివ్గా పంపిస్తున్నారు. లోకల్ టీమ్స్ ఉన్నాయి, they will manage. So ఇది ఇది సెపరేట్గా గతంలో ఎట్లయితే హుదూద్ అప్పుడు ఫోటో తీసి పెట్టచ్చు, సెపరేట్ మెకానిజం ఏర్పాటు చేసాం. వీల్ మానిటర్ that అమ్మా. ఆ రెజల్యూషన్ మేము చూసుకో అమ్మా
సార్ తీసుకొస్తాం యాప్ ద్వారా ఫోటో తీసి పంపిస్తాం. అది అందుబాటులోకి వచ్చిందా అంటే?
ఇప్పుడు చేస్తాం. అంటే ఇంకా అవ్వలేదు కదా, we have to next phase అది. ఇప్పుడు ఫస్ట్ ఇది అయిపోతే నేను ఫస్ట్ ప్రిపరేషన్ వర్క్లో ఉన్నాం. గత ఐదు రోజులు పకడ్బందీగా అంతా ప్రిపేర్ అవ్వాలి, ఫుడ్ ఏర్పాట్లు కానీ అన్నీ చేయాలి కదా, నిత్యావసర సరుకులు అన్నీ మూవ్ చేయాలి, అన్నీ రెడీగా ఉన్నాయి. All departments are now focused.
కేంద్ర.
నుంచి ఈరోజు ఏమైనా మాట్లాడారు?
నో, నేను అప్డేట్ ఇస్తున్నాను.
సార్, ఈ మత్స్యకారులందరూ వచ్చేసినట్టేనా సార్?
కేంద్రం అందరు వచ్చేసారు. నాకున్న సమాచారం మేరకు అందరు వచ్చేసారు, అందరు వచ్చేసారు.
డిఫెన్స్ మినిస్టర్ వాళ్ళు హెలికాప్టర్స్ కావచ్చు.
ఇంత ఇప్పటికీ అంత అవసరం పడలా. Will monitor it. Any requirement they ready. చెప్పే కదా, డబుల్ ఇంజిన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్ అని, జెట్ స్పీడ్లో అన్నీ చేస్తాం, దాంట్లో డౌట్ లేదు. వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. ఇప్పుడు ప్రధానమంత్రి గారు స్వయంగా ఫోన్ చేసి మాట్లాడారంటే కేంద్ర ప్రభుత్వం కూడా అంతే సీరియస్గా తీసుకుంటుంది. ఏదో రాష్ట్రాన్ని వాళ్ళు చూసుకుంటారు కాదు, మానిటర్ చేస్తున్నారు. ఇక్కడనే కాదు, మిగతా రాష్ట్రాలు కూడా మానిటర్ చేసుకుంటున్నారు. అది ఇంపార్టెంట్. అదే మీరు ఓకేమ్మా, thank you.